గురుభ్యో నమః. రాజమాతాంగ దేవినే నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం లోకనాయకుడు kamalhaasan, Siddhu, Rakul Preet Singh, Priya Bhavani Shankar, Bobby Simha, SJ Suryah, Samuthirakani నటించిన భారతీయుడు 2 గురించి మాట్లాడుకుందాం. ఒక సగటు భారతీయుడిగా మనం కోరుకునేది ఏమిటి? మన దేశం, మన రాష్ట్రం, మన జిల్లా, మన ఊరు, మన సమాజం అంతా క్లీన్గా అవినీతిరహితంగా ఉండాలి. మనం తప్ప, మన ఇంట్లో వాళ్ళు తప్ప అందరూ అంతా నిజాయితీగా ఉండాలి. తప్పు చేసిన వాళ్ళని వేలెత్తి చూపాలి. నిన్ను తప్ప, నీ ఇంట్లో వాళ్ళని తప్ప. అంతేగా అంతేగా అని మీరు గట్టిగా అనుకుంటుంటే ఈ సినిమాని చూడొద్దు. లేదు సినిమాయేగా అనుకుంటే చూడండి. ఇక కథ విషయానికి వస్తే, సమాజంలో జరుగుతున్న అన్యాయాలకు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న బార్కింగ్ డాగ్స్ ఛానల్కు చెందిన నలుగురు యువత వాళ్ళు అనుకున్న దానిని సాధించడంలో విఫలమై ఎప్పుడో 27 సంవత్సరాల క్రితం కనుమరుగైన భారతీయుడిని కమ్బ్యాక్ ఇండియన్ అనే హ్యాష్ ట్యాగ్తో పిలుస్తారు. ఆ పిలుపుకు స్పందించిన భారతీయుడు తిరిగొచ్చి దేశంలోని పెద్ద పెద్ద అవినీతి తిమింగలాలను ఏరివేస్తూ యువతకు మీ ఇంట్లోని అవినీతి పరులను గుర్తించండి, ప్రక్షాళన అక్కడి నుండే ప్రారంభించండి. మీ ఇల్లు శుభ్రంగా ఉంటే మీ వీధి శుభ్రంగా ఉంటుంది, మీ వీధి శుభ్రంగా ఉంటే మీ ఊరు శుభ్రంగా ఉంటుంది, మీ ఊరు శుభ్రంగా ఉంటే మీ జిల్లా శుభ్రంగా ఉంటుంది, మీ జిల్లా శుభ్రంగా ఉంటే మీ రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది, మీ రాష్ట్రం శుభ్రంగా ఉంటే ఈ దేశం శుభ్రంగా ఉంటుంది అని చెప్తాడు. దానికి యువత స్పందించారా లేదా? వాళ్ళు ఏం చేశారు? భారతీయుడిని పోలీసులను పట్టుకోగలిగారా అన్నది మిగతా కథ. నటీనటుల విషయానికి వస్తే లోకనాయకుడి గురించి మనం ఏం చెప్తాం? సిద్ధు, రకుల్, ప్రియ భవానీ శంకర్, సముద్రకని అందరూ తమ తమ పాత్రలో బాగా చేశారు. బాబీ సింహ బాగానే చేశాడు, కానీ ఆ పాత్రకి ఇంకాస్త మెచ్యూరిటీ ఉన్న యాక్టర్, ఉదాహరణకు శివరాజ్ కుమార్ లాంటి యాక్టర్ చేసుంటే ఆ పాత్ర ఇంకా బాగా పండేది. ఎస్జే సూర్య కాస్త ఓవర్ చేసాడు అనిపిస్తుంది. ముఖ్యంగా చనిపోయిన వివేకు, నడుమూడి వేణులు పాత్రలు ఫుల్ లెంత్లో ఎక్కడ సీజీ అన్నట్టు కాకుండా సహజంగా నటించినట్టు అనిపిస్తుంది. శంకర్ భారతీయ 2 రూపంలో కంబ్యాక్ ఇచ్చాడనే చెప్పాలి. అనిరుద్ సంగీతం బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరింది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్లో కాస్త ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. పాటలు, ప్రొడక్షన్ వాల్యూస్ శంకర్ లెవెల్లోనే రిచ్నెస్గా కనిపిస్తాయి. రవివర్మన్ కెమెరా వర్క్ బాగుంది. కొసమెరుపు ఏమిటంటే, లంచం రూపంలో మాత్రమే అవినీతిని చూసిన ఆనాటి జనాలకు పిచ్చి పిచ్చిగా భారతీయుడు నచ్చింది. అన్ని రూపాల్లో, అన్ని కోణాల్లో నరనరాన అవినీతి వేలూనుకుపోయిన ఈ సమాజ జనాలకు ఈ భారతీయుడు నచ్చుతుందో లేదో. భారతీయుడు 3 కోసం అసమగ్రంగా ఆగిపోయిన ఈ సినిమా విజయంపైనే భారతీయుడు 3 ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు.
నా వరకైతే సినిమా ఫస్ట్ హాఫ్ కాస్త బోర్ అనిపించినా సెకండ్ హాఫ్ మాత్రం బాగా ఎంజాయ్ చేశాను.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.